జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఓరుగల్లు కమలానికి కష్టాలు. ఓరుగల్లు జిల్లా నేతల తీరు తలనొప్పిగా మారిందంట. అంతర్గత వర్గపోరుతో క్యాడర్ను చేజర్చుకుంటున్న నేతలు ఇప్పుడు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ అధిష్టానికి లేఖలు సంపాదిస్తున్నారంట. దీంతో ఏం చేయాలో అర్థం కాక తలా పట్టుకుంటున్నారంట. కాషాయ పెద్దలు దేశవ్యాప్తంగా బలాన్ని పెంచుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రంలో పార్టీ బలోపేతం కోసం పావులు కదుపుతుంది. పార్టీ తప్పుదల అంతర్గత కొమ్ములాటలు కారణంగా బలహీనపడుతున్నామని తెలుసుకున్న అధిష్టానం మొదటిగా పార్టీ నూతన కమిటీల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. బూత్ స్థాయి కమిటీల నిర్మాణం పూర్తి కాక మండల స్థాయి, జిల్లా స్థాయి కమిటీలకు జనవరి మొదటి వారంలో ప్రకటించనుంది. కేంద్ర స్థాయిలో కీలకంగా వ్యవహరించే కమిటీల ఏర్పాటుకు సంబంధించి వర్గపోరు తారస్థాయికి చేరుతుంది. నేతల మధ్య వర్గపోరు కారణంగా తమ తమ అనుచరులకే కమిటీలతో అవకాశం కల్పించుకునేందుకు ప్రయత్నాలు చేయడంతో పార్టీ కోసం కష్టపడ్డ శ్రేణుల తీవ్ర అసంతృప్తి కూడా వ్యక్తమవుతుంది. ప్రస్తుతం హన్మకొండ జిల్లా అధ్యక్షులుగా ఉన్న రావు పద్మకు వ్యతిరేకంగా హన్మకొండ జిల్లా నేతలంతా ఒకటయ్యారు. వరుసగా 3 సార్లు అధ్యక్షురాలుగా పనిచేసిన రావు పద్మపై బీజేపీలోని మాజీ ఎమ్మెల్యేలు, ఇతర నేతలంతా గుర్రుగా ఉన్నారు. రావు పద్మ సీనియర్లకు తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదని ఆరోపణలు ఉన్నాయి. అందుకే రావు పద్మను కాదని మిగతా నేతలంతా ఒక్కటై పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లా అధ్యక్షురాలు పదవిలో ఉండి నేతలందరినీ కలుపుకోవాల్సిన ఆమె వర్గాలను పెంచి పోషించారని బహిరంగంగా బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ హన్మకొండ చేసిన అభివృద్ధి పనులను సైతం ప్రజల్లోకి తీసుకెళ్లడంతో తీవ్రంగా విఫలమయ్యారని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. Kazipet railway coach factory, smart city నిధులు బీజేపీ ప్రకటిస్తే ఈ విషయాన్ని కనీసం ప్రజల్లోకి తీసుకెళ్లదని మండిపడుతున్నారు. అన్ని జిల్లాల్లో బీజేపీ పార్టీ కార్యాలయాలు ఉండగా హన్మకొండ జిల్లాలో మాత్రం రావు పద్మ సొంత భవనంలోనే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఉంది అన్నటువంటి నేపథ్యం ఉంది. అక్కడ ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ రాజకీయాలు, వరంగల్ ఉమ్మడి జిల్లా సంబంధించి గత 3 సార్లు కూడా హన్మకొండ జిల్లాకు అధ్యక్షత వహిస్తేటువంటి జిల్లా అధ్యక్షత ఉన్నటువంటి రావు పద్మ వల్ల ఎలాంటి బీజేపీకి నష్టం తప్ప లాభం లేదని మాజీ ఎమ్మెల్యేలు కష్టపడి పనిచేసినటువంటి కమలం పార్టీని భుజస్కంధాలపై మోసినటువంటి అనేక మంది కూడా ఇలా వ్యతిరేకించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్కన smart city railway coach factory కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి విడుదల చేసినప్పటికీ కూడా ఇవాళ సమస్యలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేని పరిస్థితిలో, దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. రావు పద్మను వెంటనే మార్చాలి, లేదంటే ఇబ్బంది కలుగుతుందని కూడా వాళ్ళు హెచ్చరించిన నేపథ్యం కూడా ఉంది. అందుకోసమే ఓరుగల్లు కమలానికి కష్టాలన్నటువంటి ప్రధాన వార్త కూడా రాసినటువంటి ప్రధాన వార్త మనం చూస్తున్నాం.